నెల్లూరు రూరల్ నియోజకవర్గం ములుగుడి గ్రామం రాజకీయంగా చైతన్యానికి మారుపేరు ములుగుడి ఒకసారి కాదు సార్లు కాదు మూడు సార్లు కాదు రెండు వేల పద్నాలుగు నుంచి వరుసగా మూడు ఎన్నికల్లో భారీ మెజార్టీలతో నేను విజయం సాధించాను దానికి కారణం మునుగుడు లాంటి ప్రాంతాలు ములుగుడి గ్రామంలో కూడా మూడు ఎన్నికల్లో కూడా మా కోటం రెడ్డి శ్రీధర్ అని కుటుంబ సభ్యుడిగా పెద్ద ఎత్తున ఆదరించారు ఆ విశ్వాసం నెల్లూరు రూరల్ నియోజకవర్గం పట్ల ఉంటుంది మరీ ముఖ్యంగా ములుముడు సౌత్ ఈ యొక్క గ్రామాలు రాజకీయ చైతన్యానికి మారుపేరైన గ్రామాలుగా ఈ యొక్క గ్రామాల్లో నా శక్తి మేర ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలని ప్రజలకు మేలు చేయాలని ఆలోచన చేసే తపన పదకొండేళ్లుగా పనిచేస్తూ ఉన్నాం ఈనాడు ములుముడి గ్రామానికి త్రీ ఫేజ్ కరెంటు పనులు త్రీ ఫేస్ కరెంటు పనులు ఒక్క మునుగుడి గ్రామానికి ఏర్పాటు చేయాలంటే అయిన ఖర్చు అక్షరాల రెండున్నర కోటి రెండున్నర కోటే కాకుండా మొత్తం పన్నెండు ట్రాన్స్ఫార్మర్లు పన్నెండు ట్రాన్స్ఫార్మర్లు రెండున్నర కోటి ఖర్చుతో మునుగుడి గ్రామానికి త్రీ ఫేస్ కరెంటు పనులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది భవిష్యత్తులో దీనివల్ల లో వోల్టేజ్ సమస్య ఉండదు పొలాలకి ప్రత్యేక లైన్ ఇళ్ళకి ప్రత్యేక లైన్ ఇళ్లవాసులు ఎవరైనా త్రీ ఫేస్ కావాలనుకుంటే ఇంతకుముందు అప్లికేషన్ పెట్టుకున్న అవకాశం లేని పరిస్థితి మరి ఈనాడు ఈ గ్రామానికి త్రీ ఫేస్ అవకాశం వచ్చింది కాబట్టి ఎవరు పెట్టుకున్నా కూడా అందుకు అవకాశం ఉండే పరిస్థితి వ్యవసాయానికి సపరేట్ లైన్ అదేవిధంగా ములుగుడి గ్రామంలో అనేక చోట్ల కూడా స్తంభాలకు కూడా ప్రత్యేక ప్రయత్నాలు చేయడం జరిగింది ఇంకా ఏదైనా మీకు ఏదైనా సూచనలు సలహాలు ఉన్నా సమస్యలు ఉన్నా నేను బయలుదేరిన తర్వాత గిరి మీ అందరి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడపకి తిరుగుతున్నటువంటి మీ అందరి కుటుంబ సభ్యుడు నా తమ్ముడు కోటం రెడ్డి దిద్దరెడ్డి ఇక్కడే ఉంటాడు కాబట్టి అధికారులతో మాట్లాడి వీలైన కాడికి నా దగ్గర ఒకటే పద్ధతి అవుతుందంటే అవుతుంది కాదంటే కాదు రెండే రెండు ఏదైనా పని చెప్పినప్పుడు దానికోసం ప్రయత్నించడం వీలుంటే చేసేయడం అవకాశం లేని పరిస్థితుల్లో ఏ కారణంతో అవకాశం లేదో తెలియజెప్పడం అది నా అలవాటు తిప్పుకునే అలవాటు నాకు లేదు అదేవిధంగా మునుగోడు గ్రామంలో అందరినీ నేను కోరుకునేది ఒకటే ఎవరైనా ఏ చిన్న సమస్య ఉన్నా లేదు సూచన ఉన్నా సలహాలు ఉన్నా నేరుగా ఫోన్ చేయండి నా దగ్గర మీ నెంబర్ ఉన్నా మీ నెంబర్ లేకున్నా ఫోన్ ఇచ్చుకునే అలవాటు ఉంది పదకొండేళ్ళుగా మీరు చూస్తున్నారు ఏ సమయంలో అయినా మీరు ఫోన్ చేయొచ్చు ఒకవేళ మీద మీటింగ్లో ఉన్నా కూడా మిస్ కాల్ చూసుకొని తిరిగి నాకు ఫోన్ చేసిన అలవాటు ఉంది ఆ దిశగా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ మునుగోడు గ్రామం గతంలో ఈ తరహా తగాదాల వల్ల ఎంత నష్టపోయిందో మీ అందరికి కూడా అని చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ ఉండే ప్ర ఇక్కడ ఉండే ఇళ్ళని కూడా సామాన్య కుటుంబాలు మధ్యతరగతి కుటుంబాలు చిన్న చిన్న రైతులు కాబట్టి అనవసరంగా ఎందుకంటే గ్రామాలు తర్వాత తగాదాలు రాకుండా ఉండవు చెట్ల కాడనో గుట్ల కాడనో పొట్ల కాడనో పాలకాడనో నీళ్ళ కాడో మజ్జి కాడో తగాదాలు వస్తాయి రాకుండా ఉండవు వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కకుండా ఎక్కడికక్కడ గ్రామాల్లో మీరు కూర్చొని దాన్ని పరిష్కారం చేసుకుని అన్ని రకాల సంతోషంగా ఉండాలని రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ యొక్క గ్రామాల అభివృద్ధి కోసం శక్తివంచడం కృషి చేస్తానని చెప్పి మాట ఇస్తూ అదేవిధంగా గ్రామంలో ఉండే యువతకు అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా గ్రామంలో ఉండే యువత అందరూ కూడా ఒక వాట్సాప్ గ్రూప్ని సిద్ధం చేసుకోండి ఆ యువత ఏ సమస్యలు చెప్పినా కొన్ని వ్యక్తిగతం ఉంటాయి కొన్ని గ్రామానికి ఉంటాయి గ్రామానికి ఉన్నాయి చేతులు ఉంటే చేస్తాం వ్యక్తిగతం కూడా చేతిలో ఉంటే చేస్తాం అంతిమంగా ఒక మంచి యువకుల్లా మీరు తయారు కావాలని చెప్పి కోరుకుంటూ ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకోండి ఎన్నికలు అయిపోయినాయి నేను మీ ఎమ్మెల్యేని మీ ఎమ్మెల్యేని ఎవరైనా నాకు ఫోన్ చేయచ్చు ఎవరైనా నాకు ఫోన్ చేయొచ్చు కాబట్టి దయచేసి ఫోన్ చేసి చెప్పాలని ఎందుకంటే మీరు చెప్పకుండా నాకు తెలియదు నాకు మునుగుడు లాంటి ప్రాంతాలు రూరల్ నియోజకవర్గంలో చాలా ఉంటాయి సగం నెల్లూరు నగరం నెల్లూరు రూరల్ కాబట్టి ప్రతి నాకు తెలియాలంటే కష్టం నేను పదే పదే ఈ యొక్క మీటింగ్ ద్వారా చెప్తూ ఉన్నా మీడియా ద్వారా చెప్తూ ఉన్నా ఎక్కడ ఏ చిన్న పొరపాటు ఉన్నా నేను తప్పు చేసిన శాసనసభ్యుడిగా కోటం రెడ్డి సుధర్ రెడ్డి తప్పు చేశాడు అని మీరు భావించిన గిరిధర్ రెడ్డి తప్పు చేశాడని భావించిన మహోటం లేకుండా చెప్పండి ఎందుకంటే కుటుంబంలో మీ కుటుంబంలో ఎవరైనా పొరపాటు చేస్తే మీరు చెప్తారా లేదా ఎందుకు చెప్తారు బాగా చేసుకుంటారని మరి అదేవిధంగా మీకు నాకుండే బంధం కుటుంబ సభ్యుల బంధం కాదు మొట్టమొదటిసారి రెండు వేల పన్నెండులో గడప గడపకి ఈ గ్రామానికి వచ్చినప్పుడే చెప్పాను నేను శాసనసభ్యుడిగా ఉంటే నేనేదో ఎమ్మెల్యేని మీరేదో ఇది అని కాకుండా మీరందరూ కూడా మా అన్న మా తమ్ముడు మా బిడ్డ మా కుటుంబ సభ్యుడు శాసనసభ్యుడు అని చెప్పే విధంగా ముందుకు సాగుతానని చెప్పా అదే మాట కట్టుబడి ఇప్పటికే ఉన్నా ఒక్కటి ఆలోచించండి మీరందరూ కూడా ఈ గ్రామాలకు సంబంధించి దేవస్థానాలు కానీ దర్గాలు కానీ మసీదులు కానీ చర్చిలకు కానీ ప్రభుత్వానికి సంబంధం లేకుండా నా స్నేహితుల సహకారంతో ఎంత పెద్ద ఎత్తున మీకు సహకరించింది గతంలో ఎప్పుడైనా సరే గతంలో ఎప్పుడైనా సరే ఎంతోమంది నాయకులు ఉన్నారు ఎంతోమంది నాయకులు ఉన్నారు ఎవరైనా సరే ఆ పని చేశారా కాబట్టి ఆలోచించేయండి నేను ఒకటే చెప్తున్నా నా ఉద్దేశం ఒకటే ఈరోజు ఎన్నికలు లేవు మూడున్నర సంవత్సరం ఎన్నికలు రావు మూడున్నర సంవత్సరం ఎన్నికలు లేకున్నా కూడా నా ఉద్దేశం ఒకటే ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం జనం మధ్యలో ఉండాలా ప్రజల మధ్యలో ఉండాలా అంతిమంగా అంటే ఐదేళ్ళకి ఒకసారి ఓట్ల కోసం వచ్చే నాయకుడు కాదు శాసనసభ్యుడు అంటే ఎన్నికలున్నా లేకున్నా నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలా అంతిమంగా శాసనసభ్యుడు ఎలా ఉండాలంటే మీరందరూ కూడా సగర్వంగా మా కోటమిరెడ్డి సేరెడ్డిలా ఉండాలా అని చెప్పుకునే విధంగా ముందుకు సాస్తారని ఇంకా ఏదైనా చిన్న చిన్న లోటుపోట్లున్నా పొరపాట్లున్నా మొహమాటం లేకుండా చెప్పాలని ఇంతమందిలో చెప్పేదానికి మీకు ఇబ్బంది ఉంటే నా ఫోన్ నెంబర్ మీకు అందరి దగ్గర ఉంది అందరి దగ్గర ఉంది నాయుడిగా నాకు ఫోన్ చేయండి ఖచ్చితంగా స్పందిస్తా ఒకసారి మీరు ఫోన్ చేసి నేను స్పందించకుండా కాని ఉంటే ఆమె నమ్మక వదులుకోండి ఒక్కసారి చేసి చూడండి మీరు అనొచ్చు కేంద్ర ఎమ్మెల్యేని పెద్ద మాటలు చెప్తున్నాడని పదకొండేళ్ళుగా ఉన్నాను కాబట్టి ధైర్యంగా చెప్పగలుగుతున్నా మీరు ఏదున్నా ఫోన్ చేయండి ఖచ్చితంగా నేను వారి గురించి మాట్లాడటం నా గురించే చెప్తున్నా నేనేదైనా తెలుసో తెలియకో తెలుసో తెలియకో తెలుసో తెలియకో పొరపాట్లు చేస్తే ఆ పొరపాట్లను కూడా నేరుగా నాకు చెప్పాలని చెప్పని ఖచ్చితంగా సరి చేసుకుంటాను మాట ఇస్తూ సెలవు